నమస్తే, this is Murthy from Visakhapatnam Tenneti park. అదేనండి, మన కైలాసగిరికి డౌన్లో ఉన్నాను. కరెక్ట్గా చూస్తున్నారు కదా, అద్భుతమైన ప్రకృతి ఎంజాయ్ చేస్తూ ఇక్కడ నుంచున్నాను. ఉషోదయం వేళ సుమారుగా ఇప్పుడు పావుతక్కువ ఆరు అవుతుంది. ఈ టైంలో అంటే ఎంత ఉదయాన్నే మనం సూర్యోదయాన్ని కానీ ఆస్వాదిస్తూ ఉంటుంటే అద్భుతం, అసలు తిరుగులేనిదనమాట. ఎంత అంటే మన మాటలకి అందని ఆనందం అంతా ఇక్కడ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఉవ్వెత్తున ఎగసిపడే కెరటాల మధ్యలో, ఆ రణఘన ధ్వనుల మధ్యన, అంటే సముద్రం అల నుంచి వచ్చే శబ్దం ఒక రకమైన ఇంపుగా, ఒక్కొక్క టైంలో కంపుగా కూడా ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఈ సూర్యోదయం వల్ల అంతా అద్భుతమేనండి. మనం ఇలా చూస్తున్న కొద్ది ఇంకా ఇంకా తనువు తీరా చూడాలనిపిస్తుంది. ఇక విషయానికి వద్దాం. ఒక చిన్న ఏదైనా మంచి ప మంచి పనైనా మంచి మాట అయినా సరే కొన్ని కొన్ని మనకి అనుభవపూర్వకంగా తెలుస్తాయి, కొన్ని కొన్ని పక్కవాడు ఎవరైనా చెప్తే తెలుస్తాయి. కాబట్టి అంటే స్వయంగా మనం అనుభవించేదాకా కొన్ని కొన్ని ఉన్నామనుకోండి, అప్పుడు దాకా వెయిట్ చేస్తే పరిణామాలకి మనం నష్టపోవాల్సి వస్తుంటుంది. కాబట్టి వీలైనంత వరకు పక్కవాడు ఎవరైనా చెప్తే కనుక దాన్ని కాస్త ఆలకించండి. ఆలకించి దాని తర్వాత దాని తారతమ్యాలు అన్నీ నిర్ణయించుకొని డెసిషన్ తీసుకోవాల్సింది మనమే. దాని ఫలితం కూడా అనిపించేది అల్టిమేట్గా మనమే అనుకోండి, కాదంటలేదు. కాకపోతే ఈ సందర్భంలో ఆర్థిక సంబంధమైన సంబంధమైన విషయాన్ని ఒకటి మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క చిన్న వీడియో చేస్తున్నాను. దీన్ని అతిశయోక్తి అనుకోవద్దు. నేను పెద్ద జ్ఞానిని కాదు, విజ్ఞానం అంతకన్నా కాదు. ఎదురుగా మనకి నాకు కంటికి కనపడిన ఒక ప్రత్యక్ష సాక్ష్యాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలకు వస్తున్నానండి. ఇంకా విషయం ఏంటంటే మనకి అంటే మనిషి అన్న తర్వాత మనం ఇచ్చి పుచ్చుకోవడం అనేది, సహాయం అనేది చేసుకోవడం అనేది సహజం, సమాజంలో ఉంటున్నాం కాబట్టి. కానీ మన యొక్క మంచితనాన్ని వేరొకళ్ళు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఆ మంచితనం అనేది ఒక స్థాయి వరకు ఉంటే మంచిదే, లేదంటే మూలాలు కదిలిపోతాయండి. అంటే మనం అనుకున్న దానికి మనమే అంటే ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఊబిలో కూలిపోతున్నాడు, కూలిపోతున్న వాడిని మనం పైకి లాగాలనుకుంటున్నాం, బ్రతికించాలి, అది అది మానవతా దృక్పథం, అంతవరకు చేయొచ్చు, కాదంటలేదు. కానీ ఆ లాగే ప్రయత్నంలో మనం కూడా వాడితో పాటు మునిగిపోతే అది మూర్ఖత్వం అవుతుంది. కానీ మన సేఫ్ సైడ్, మన సేఫ్ జోన్లో ఉంటూ వాడిని కాపాడాలి, అదే గొప్పతనం. ముఖ్యంగా అప్పుల ఊబిలో కూలిపోయే వారికి పరిస్థితి స్థాయికి మించి సహాయం చేయకండి. ముందు మీ మీ పరిస్థితులను చూసుకోండి. ముఖ్యంగా ఆర్థిక సంబంధాలు సహాయం చేసినప్పుడు ముఖ్యంగా వారి దగ్గర నుంచి భవిష్యత్తులో శత్రుత్వం మాత్రం గ్యారంటీగా ఉంటుందండి. సహాయం చేసేటప్పుడు అప్పు తీసుకున్నప్పుడు ఉన్న సరదా.